చిత్తూరు జిల్లా పుంగనూరులో కూటమి నేతలు, కార్యకర్తలు నిరసనకు దిగడంతో ఉద్రిక్తత నెలకొంది. రాజంపేట వైకాపా ఎంపీ మిథున్ రెడ్డి పుంగనూరులో పర్యటించనున్నట్లు ప్రకటించడంతో ఆందోళన నిర్వహించారు. అంబేద్కర్ కూడలి వద్ద బైఠాయించి ఎంపీ మిథున్ రెడ్డి, ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి వ్యతిరేకంగా ధర్నా చేపట్టారు. గోబ్యాక్ మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి అంటూ నినాదాలు చేశారు. ఐదేళ్లుగా ప్రజల్ని తీవ్ర ఇబ్బందులు పెట్టి పర్యటన పేరుతో ప్రజల మధ్య చిచ్చు పెట్టేందుకు యత్నిస్తున్నారని ఆరోపించారు. రాజకీయ లబ్ధి కోసం చేసే పర్యటనలు అంగీకరించమని కూటమి శ్రేణులు తేల్చి చెప్పాయి.
దొంగల ఓట్ల పెద్దిరెడ్డి, దొంగ ఓట్ల పెద్దిరెడ్డి, దొంగ ఓట్ల పెద్దిరెడ్డి. Go back, go back, go back, go back. పాపాల పెద్దిరెడ్డి, పాపాల పెద్దిరెడ్డి, పాపాల పెద్దిరెడ్డి, పాపాల మిథున్ రెడ్డి, పాపాల పెద్దిరెడ్డి, పాపాల పెద్దిరెడ్డి.